నమస్తే, welcome to T V triple nine news. Komaram Bheem జిల్లా ఆసిఫాబాద్ కాగజ్ నగర్ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి గుడి సంఘ పెద్ద మనిషి రామగౌడ్ మాట్లాడుతూ గౌడందరూ కలిసి సిద్ధియుగం జరపడం, గంగస్థానం చేయడం జరుగుతుంది. తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు పోచమ్మ బోనాలు, పది మూడు రెండు వేల ఇరవై ఐదు గౌడ్స్ అందరూ కలిసి కాగజ్ నగర్లో ఇంటింటి తిరుగుతూ అదే రోజు అమ్మవారికి మొదటి వార్షికోత్సవం, పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు గ్రామంలో గ్రౌండ్స్ అందరూ కలిసి ఆ ఊరేగింపుగా బోనాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి గుడికి వచ్చి బోనాలు సమర్పించడం జరుగుతుందని కార్యక్రమంలో వెంకటేష్ గౌడ్ అధ్యక్షుడు, పల్లె నాగేష్ గౌడ్ వైస్ ప్రెసిడెంట్, పోచం గౌడ్ సెక్రటరీ ప్రకాష్ గౌడ్ పాల్గొన్నారు.
భీం జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో గౌడ సంఘం తరపు నుంచి మేము గుడి కట్టుకున్నాము. ఈ ఒక సంవత్సరం అవుతుంది. పోయిన మార్చికు ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇప్పుడు అదే ముహూర్తం ప్రకారము మార్చి పది తారీఖు నాడు వార్షికోత్సవం చేసుకునేది ఉన్నది. ఈ వార్షికోత్సవం సంవత్సరం కాకముందే మేము పోయి పున్నమ కంటే ముందే సిద్ధయోగం చేసుకోవాలి. ఆ సిద్ధయోగం చేసుకోవటానికి కూడా ముహూర్తం ఇదే రోజులలో వస్తున్నది కాబట్టి ఎనిమిది తారీఖు నుంచి పన్నెండు తారీఖు దాకా మాకు ఈ కార్యక్రమాలు నడుస్తాయి. దీంట్లోనే ఈ వార్షికోత్సవం కూడా అయిపోతుంది, రెండు కార్యక్రమాలు అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇక మళ్ళీ మూడేళ్ళకి ఒకసారి ఐదేళ్ళకి ఒకసారి మేము కార్యక్రమాలు చేసుకుంటాం. అయితే ఇప్పుడు ముఖ్యంగా పదకొండో నాడు ఎల్లమ్మ బోనాలు తీసుకొని ఊర్లో ఉన్న గౌడ్స్ కుటుంబాలు వీలైనంత మంది ఎక్కువ బోనాలు తీసుకొని రావాలని అయితే అందరినీ మేము అడిగినాము, చెప్పినాము అందరికీ. ఆ ప్రకారంగా వస్తారు. ఆ వచ్చిన ప్రకారంగా మా రాజీవ్ గాంధీ చౌరస్తాలో ఎక్కడున్న ఒక జాగాలో మేము టెంట్ వేసుకొని అందరం జమ అయి ఊరేగింపుగా బోనాలది ఊరేగింపు తీసుకొని గుడికి వస్తాం. గుడికాడ అమ్మవారికి బోనాలు సమర్పించి ఆ కార్యక్రమం కంప్లీట్ చేసుకుంటామని బందోబస్తు చేయమంటాం. మాకు ఆ రోడ్ నుంచి ఇక్కడ దాకా మాకు బందోబస్తు చేస్తారు. దాని ప్రకారంగా మేము ఇంకా మా పెద్ద మా వాళ్ళు పోయి వాళ్ళని వారిని కలిసి వారి దగ్గర పర్మిషన్ తీసుకుంటారు. సార్, ఎనిమిది తారీఖు నాడు గంగ స్నానానికి పోతాం. టోకిని గంగకు పోయి అక్కడ టోకిని దగ్గర అమ్మవారికి జలాభిషేకం చేపించేసి వారిని పూజలు గీజలు చేసుకొని అక్కడి నుంచి అమ్మవారిని తెచ్చుకొని గుళ్ళో పెట్టుకుంటాం. ఆ తర్వాత పోచమ్మకు చేస్తాం. ఫస్ట్ ఏ కార్యక్రమం చేసినా పోచమ్మకు చేయాలి అంటారు కాబట్టి మేము ఊర్లో ఊరి పోచమ్మకు చేసుకున్న తర్వాత ఊర్లో గౌడ్స్ అందరి దగ్గరికి జోగు తిరిగి జోగు చూపించి అమ్మవారిని పట్టుకొని జోగు తిరుగుతాం. జోగు తిరిగిన తర్వాత పదకొండో నాడు అందరు బోనాలు తీసుకొస్తారు. ప్రొసెసంగా బజార్ నుంచి ఇక్కడికి వస్తాం. బోనాలు ఇక్కడ అమ్మవారికి సమర్పించుకొని అది ఎంత రాత్రి అయినా కానీ అందరు ఇళ్ళకి పోతారు. ఆ తర్వాత తెల్లారి సహపంక్తి భోజనాలు ఉంటాయి.